Call చేయాలనుకున్న వారు ఇప్పుడు చేయండి. Hello hello hello
Hello,
hello.
Praise తాతయ్య.
Okay, తాతయ్యతో మాట్లాడమ్మా. Praise the Lord.
ఎవరమ్మా? Praise the lord అమ్మా.
Kamalakar, Suvarna Kamalakar గారు, ఆదిలాబాద్.
నేను ప్రేమశానన్ తాతయ్య.
ఎవరు?
ప్రేమశానన్.
ప్రేమ శానం
ప్రేమ షానన్, చెప్పు.
మంచిర్యాల జిల్లా.
ప్రేజల తాతయ్య.
ప్రైజ్ the lord బంగారు కొండలు, నువ్వు సువర్ణమ్మ కూతురువా?
అవును తాతయ్య.
ఓకే బంగారం, చెప్పు ఏం సంగతి, నీ ప్రశ్న ఏంటి?
మనకేసే ఉన్నాడు కదా,
యేసయ్య ఉన్నాడు కదా,
మన దగ్గరనే ఉన్నాడు కదా,
మన చుట్టూ ఉంటాడు. గాలి ఉంటది కానీ కనబడదు కదా. అట్లా
మరి ఎందుకు కనబడడు చెప్పవా?
నువ్వు చెప్తావా నేను చెప్పనా?
నువ్వు చెప్పు, ఎందుకు కనిపించడు?
ఎందుకు కనబడడంటే బంగారం, మొట్టమొదట దేవుడు ఆదామును సృష్టించాడు కదా. ఆదాముకు దేవుడు కనబడ్డాడు, హవ్వకు కనబడ్డాడు. మొదట వాళ్ళు 100 years దేవునితోనే వాళ్ళు ఫ్రెండ్స్గా ఉన్నారు, స్నేహితులుగా ఉన్నారు. అప్పుడు 100 సంవత్సరాలు వాళ్ళు దేవుణ్ణి చూశారు. కానీ వాళ్ళు పాపం చేశారు కదా. పాపం చేసినప్పుడు దేవుడు వాళ్ళను దూరం పంపించేశాడు. ఎందుకంటే పాపంలో బ్రతికే వాళ్ళు దేవుణ్ణి చూస్తే వీళ్ళు చచ్చిపోతారు అన్నమాట. అయితే మళ్ళా మనకు కనపడతాడు. యేసయ్య మన పాపాలన్నీ క్షమించడానికి శిలువ మీద చనిపోయి లేచాడు కదా. మళ్ళీ యేసయ్య రెండోసారి వచ్చినప్పుడు మనకు ఈ పాప శరీరము కూడా ఇవన్నీ తీసే కొత్త శరీరం ఇచ్చి, మహిమ శరీరం ఇచ్చి, ఎక్కడ మనలో పాపం లేకుండా చేసి అప్పుడు మళ్ళీ మనం దేవుణ్ణి ఫ్రీగా చూడగలుగుతాం ఆదాము చూసినట్టు. ఓకేనా? Okay, గాడ్ బ్లెస్ you బంగారం.
Thank you తాతయ్య.
ప్రైజ్ the lord అమ్మా.
ఓకే అమ్మా.
Bye bye <laughs> bye. So sweet.